ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మా గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారి మహిమలు తెలుసుకుంటూ ఉన్నాం. అప్పాస్వామి గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని దర్శనం చేసుకున్న సందర్భంగా దీక్షలను ప్రసాదిస్తూ ఉండేవారు. అలా ఒకసారి శతరుద్రయాగం చేసే ముందు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సౌభాగ్య సుందరి అనే అమ్మవారి యొక్క దీక్షను అప్పాస్వామి గారికి ప్రసాదించారు. అప్పుడు స్వామీజీ చెప్పారు, దేవతలు మీ ఇంటికి వస్తారు అని చెప్పేసి. అయితే వారి ఆశీర్వాదాన్ని అనుగ్రహంగా భావించి వారికి పాదనమస్కారం చేసి వస్తానప్పా అని సెలవు తీసుకుంటూ ఉండగా అప్పాస్వామి గారికి మరలా చెప్పారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు, దేవతలు మీ ఇంటికి వస్తారు అని. ఇంటికి తిరిగి వచ్చాక మండలం రోజుల దీక్షను ప్రారంభించారు అప్పాస్వామి గారు. అప్పుడు ఆ ఇంట్లో ప్రతినిత్యం శ్రీ పూర్ణానంద స్వామి వారు ఆదేశించినట్లుగా బీజాక్షరంతో శ్రీ సూక్త హోమం, సౌభాగ్య సుందరి జపం చేస్తుండేవారు అప్పాస్వామి. అలా ముప్పై ఆరు రోజులు గడిచాక ఒకరోజు అప్పాస్వామి గారి తల్లిదండ్రులు అలాగే అప్పాస్వామి గారి భార్య హోమం వద్ద కూర్చుని ఉన్నారు. అప్పుడు సమయం సుమారు మధ్యాహ్నం పన్నెండు గంటలు. ఆ సమయంలో ఇద్దరు ముత్తైదువులు వచ్చి శివయ్యస్వామి ఇల్లేది అని అడిగారు. అందులో ఒక ఆమెకు సుమారు నలభై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది. మరొక ఆవిడకు సుమారుగా ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల వయసు ఉంటుంది. హోమం చేసేటప్పుడు అప్పాస్వామి గారు మౌనంతో ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రశ్నకు జవాబివ్వలేని పరిస్థితి. శ్రీ పూర్ణానంద స్వామి వారి కరుణ వలన ఎప్పుడైతే ఎలాంటి దీక్షా కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టారో అప్పటి నుండి భక్తులు ఎవరెవరో అప్పుడప్పుడు అప్పాస్వామి గారింటికి వస్తుండేవాళ్ళు. కాబట్టి వీళ్ళు కూడా అలా వచ్చిన వాళ్ళు అనుకుని అంతగా పట్టించుకోలేదు అప్పాస్వామి గారు. ఆ ఇద్దరి ముత్తైదువులలో పెద్దావిడ చేతిలో పూలు పండ్లు ఒక ప్యాకెట్టు కూడా ఉంది. వాళ్ళు గేటు లోపలికి వచ్చి అప్పాస్వామి గారి అమ్మగారైన శ్రీమతి వసుంధరమ్మ గారితో అన్నారు, మేమిది శివయ్య స్వామికి ఇవ్వడానికి వచ్చాము అని చెప్పేసి. అప్పుడు వసుంధరమ్మ గారు అన్నారు, ఇప్పుడు అప్పాస్వామి మాట్లాడకూడదమ్మా, మౌనవ్రతంతో ఉండి హోమం కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు కదా అనేటప్పటికీ ఆ వచ్చిన వారిద్దరూ కూడా సరే పర్వాలేదండి అని అంటూ ఆ పూలు పండ్లు ప్యాకెట్టు అక్కడ పెట్టి వెళ్ళిపోయారు. ఆ యజ్ఞ కార్యక్రమం అంతా అయిన తర్వాత వసుంధరమ్మ గారు అప్పుడు అప్పాస్వామి గారికి చెప్పారు, వాళ్ళు ఏదో ఇక్కడ పెట్టి వెళ్ళారు, అదేమిటో కాస్త చూడు అని. వెంటనే ఆ ప్యాకెట్ చూడలేదు, కానీ సాయంత్రం సాదవకాశంగా ఆ ప్యాకెట్టు తెరిచి చూసి ఆశ్చర్యపోయారు అప్పాస్వామి గారు. తాను ఏ ఉపాసన అయితే చేస్తూ ఉన్నారో ఆ ఉపాసన యంత్రం అది. అరంగుళం మందంతో ఉన్న ఏడంగుళాల పొడవు వెడల్పు గల చతురస్రం గల ఆ స్వర్ణ సౌభాగ్య సుందరి యంత్రముని ఒక ఉన్మత్తుని వలె అలా చూస్తుండిపోయారు అప్పాస్వామి గారు. అందులో ఆ రోజు అతి విశేషమైన కార్తీక పౌర్ణమి, పైగా శుక్రవారం. ఆ యంత్రం చూసిన అప్పాస్వామి గారికి మనసులో ఏమనిపించిందంటే శుభసూచకానికి బదులు భయం వేసింది. బహుశా ఈ యంత్రం వలన వాళ్ళ ఇంట్లో ఏమైనా చెడు జరిగినందువలన వాళ్ళది తొలగించుకోవాలనే ఉద్దేశంతో తమ ఇంటికి తీసుకువచ్చి పెట్టి వెళ్ళిపోయారేమోననే భయం పట్టుకుంది. ఆ భయంతో రెండు రోజుల పాటు ఆ యంత్రం గురించి పట్టించుకోకుండా ఒక చోటలా పెట్టి ఆ రెండు రోజులు అప్పాస్వామి గారు ఆ యంత్రం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామివారు చెప్పిన దేవతలు మీ ఇంటికి వస్తారు అనే మాటలు గుర్తుకు వచ్చాయి. అప్పుడు కానీ అప్పాస్వామి గారి మనసు కుదుట పడలేదు. సరే, గురుదేవుల ఆజ్ఞానుసారంగా మండల దీక్ష ముగించుకున్న ఒకరోజు ఆ యంత్రం ఒక టవల్లో కట్టుకొని పూలు పండ్లతో శ్రీ పూర్ణానంద స్వామివారి దర్శనం కోసం శ్రీశైలం వెళ్ళారు. అప్పుడక్కడ నందికొట్కూరు వెంకట్రామరాజు గారు అతని ధర్మపత్ని కూడా ఉన్నారు. అప్పాస్వామి గారిని చూడగానే తానేమీ చెప్పకముందే సర్వజ్ఞులైన స్వామివారు అన్నారు, నీ దీక్ష విజయవంతం అయ్యింది అని చెప్పి. ఇదేమిటి విషయాలేమీ తాను వారికి తెలపనే లేదు, అంతలోనే వారు ఇలా చెప్తూ ఉన్నారని అనుకుని తాను వారికి ప్రణమిల్లి కూర్చున్నారు అప్పాస్వామి గారు. కాసేపటికి అప్పాస్వామి గారు శ్రీ పూర్ణానంద స్వామి వారిని ఉద్దేశించి, అప్ప, ఇది ఈ విధంగా జరిగింది అని విషయాలన్నీ వారికి విన్నవించి ఆ యంత్రం తీసి వారి చేతికిచ్చి, ఈ మహాయంత్రాన్ని నాకెవరు తెచ్చిచ్చారప్పా అని ప్రశ్నించారు. స్వామీజీ వారు ఆ యంత్రం చూసి చాలా ఆనందించారు. అప్పుడు వారు అన్నారు, నీవు ఉపాసించిన ఆ ఉపాసనా దేవతే నీకు ఇది తీసుకువచ్చిచ్చింది, ఒకప్పుడు మాకు కూడా ఇలా తెచ్చిచ్చింది అని. ఆ యంత్రం ఒక లక్ష రూపాయలకు పైగా విలువైనది. ఆ యంత్రంలోని విశిష్టత ఏమిటంటే మేషాది పన్నెండు రాసులు ఉన్నాయి, అలాగే నవగ్రహాలు ఉచ్చ స్థానాల్లో ఉన్నాయి. యంత్రం మధ్యలో శ్రీ మహాలక్ష్మీదేవి కూర్చునున్నది. సాధన చేస్తే అలా ఉండాలని చెప్పి శ్రీ పూర్ణానంద స్వామి వారు ఆ యంత్రం అప్పాస్వామి గారికి దీక్షతో తిరిగి ఇచ్చారు. ఆ తర్వాత యంత్రం గురించి వారు చాలా విశేషంగా వివరించారు. ఆ యంత్రం యొక్క దళాలలో సంస్కృత మంత్ర లిపిలు ఉన్నాయి. కానీ ఒక దళంలో ఏమీ లేదు, అది ఖాళీగానే ఉంది. దానిలో ఫలానా అక్షరం రావాలని సర్వమంత్ర యంత్ర తంత్రమూర్తులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ ఉపదేశించి అప్పాస్వామిచే ఆ మంత్రాక్షరం అందులో రాయించారు. అలా యంత్రంలోని మంత్రాక్షరాలు పూర్తి చేయించి అది వారిచే సృష్టింపబడినట్లుగా ఇది నాలుగు వందల సంవత్సరాల పురాతనమైన యంత్రం, చాలా గొప్ప యంత్రం అని అధికారికంగా చెప్పారు స్వామీజీ. పైగా ఆ యంత్రాన్ని పూజించే విధానాలను కూడా అప్పాస్వామికి ఉపదేశించారు. పూర్ణావతారులు కారణజన్ములైన శ్రీ పూర్ణానందుల వారు కరుణామృత సాగరులు. వారి అక్షయ భాండాగారం నుండి ఎవరు ఏది ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. కానీ కర్మజీవులు ప్రారబ్ధపరులైన మానవుల్లో చాలామంది రంగురంగుల గాజు ముక్కల వంటి అశాశ్వతం, నశ్వరం, అశాంతియుతమైన సంసార సుఖభోగాలను, పరువు ప్రతిష్టలను కాంక్షిస్తారు. కానీ శాశ్వతము, అనశ్వరము, శాంతిప్రదమైన మంత్రోపాసన, యజ్ఞ తపోదీక్ష వంటి వజ్రాలను కాంక్షించేవారు చాలా అరుదు. కాబట్టి నిత్య సత్యులు అవినాశులైన ఆ పరమాత్మావతారులు ఎవరైతే తమ అత్యుత్తమైన ఆదర్శానికి అనుగుణంగా తమ వద్దకు వస్తారో అట్టి వారిపై తమ కృపాకరుణా కటాక్షాలను ఇంకా కురిపిస్తారు, అమోఘంగా అనుగ్రహిస్తారు. అప్పాస్వామి గారు పొందిన మహత్తరమైన అనుభవాలను తదుపరి భాగంలో తెలుసుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. జాయిన్ బటన్, thanks button ద్వారా HOMAGANDHI CREATIONS YouTube ఛానల్కి సహాయ సహకారాలు అందిస్తారు కదూ.